హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కుక్కర్లో సింపుల్గా టమోటా రైస్ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టానండి. కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. దీంట్లోకి రెండు యాలకుబుడ్డలు వేసిండాను, రెండు లవంగాలు వేసిండాను, రెండించులు దాల్చిన చెక్క వేసిండానండి, బిర్యానీ ఆకు వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసిండానండి. దీంట్లోకి మూడు పచ్చిమిర్చి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసిండాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసిండానండి. మీరు రుచిని బట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి ఐదు టమోటాలు సన్నగా చాప్ చేసి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసిండానండి. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా బిర్యానీ మసాలా వేసిండానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి నేను పది నిమిషాల ముందరనే ఒకటిన్నర గ్లాస్ అన్ని బియ్యము కడిగేసేసి నానేసి పక్కన పెట్టానండి. ఆ బియ్యాన్ని దీంట్లో వేసి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులన్నీ నీళ్ళు వేసి బాగా కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను కొద్దిగా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, tomato rice రెడీ. దీంట్లోకి ఏ కూర అవసరం లేదండి. కావాలనుకుంటే ఇది కొబ్బరి చట్నీతో కానీ, రైతాతో కానీ, షేర్వాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.